హాయ్ గాయ్స్, వెతక్క వెతక్క దొరికినట్టు మాకైతే ఇంకా గోంగూర అయితే దొరికేసిందండి. ఇలా వెతికి వెతికి ఇన్స్టామార్ట్లో అయితే తీసుకున్నాం. మీరు కూడా గోంగూర లవర్సా కామెంట్ చేసేయండి. మా ఇంట్లో అయితే గోంగూర లవర్స్ చాలామంది ఉన్నారండి. ఇలా అయితే గోంగూరని శుభ్రంగా కడిగేసుకొని ప్యాన్లో వేసుకొని ప్యాన్లో వేసుకొని గోంగూరలో నీరు అంతా పోయేంత వరకు కూడా దగ్గరికి పెట్టేసుకోవాలండి. గోంగూరని అంతా ఒక టీ స్పూన్ అయితే ఆయిల్ కూడా వేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇలా పక్కన పెట్టుకుని గోంగూరని తిరగమాత అయితే పెట్టుకుంటున్నానండి. గోంగూర పులిహోర అయితే చేస్తున్నాను పిల్లల రెసిపీ బాక్సెస్లోకి. మా పిల్లలు ఎలా అయితే చాలా బాగా ఇష్టపడి తింటారండి. ఇంకా నా స్టైల్ గోంగూర.
ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పెట్టుకొని పప్పు దినుసులు అండ్ జీడిపప్పు, పల్లీలు అండ్ వేపించిన పప్పు అండ్ అల్లం కూడా వేసుకొని అండ్ మిర్చీస్ కూడా వేసుకొని బాగా అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇలా పూర్తిగా వేగిన తర్వాత మనం ముందుగా చేసుకున్న గోంగూర పేస్ట్ కూడా ఇందులో అయితే ఒక పల్స్ ఇచ్చుకొని అయితే గోంగూర పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఆయిల్ పైకి తేలేంత వరకు cooking అయితే ఇదంతా ప్రాసెస్ సిమ్లోనే చేసుకోండి. ఇంకా మనం ముందుగా పొడిగా చల్లార్చుకున్న రైస్ని కూడా ఇందులో యాడ్ చేసుకుంటే super testy గోంగూర పులిహోర అయితే రెడీ. తప్పకుండా ట్రై చేయండి. బాయ్.